జై తెలంగాణ! జై తెలంగాణ! DSCని వెంటనే! DSCని వెంటనే! DSCని వెంటనే! గ్రూప్ 2ను వెంటనే! గ్రూప్ 2ను వెంటనే!
పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం! పోలీసుల దౌర్జన్యం! DSCని వెంటనే! DSCని వెంటనే! గ్రూప్ 2ను వెంటనే! గ్రూప్ 2ను వెంటనే! బందుని! 18వ తారీఖు బందుని! 18వ తారీఖు బందుని! DSCని వెంటనే! DSCని వెంటనే! గ్రూప్ 2ను వెంటనే! గ్రూప్ 2ను వెంటనే! 18వ తారీఖు బందుని! 18వ తారీఖు బందుని! 18వ తారీఖు బందుని!
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పట్టభద్రులతో గెలిచిన వంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు మరియు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి మరియు నేను ఎన్నో పోరాటాలు చేసిన, నేను ఒక NSUI విద్యార్థి విభాగంలో తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల కోసం చేసిన అని చెప్పే గొప్ప గొప్పలు చెప్పే బల్మూరి వెంకట్కి, మరి వీళ్ళు ఎక్కడ పన్నారు, ఎక్కడ పోయి ఫామ్ హౌస్లో పన్నారు? మీకు ఇంతగానం సిగ్గు శరం కూడా లేదు. ఎందుకంటే నిరుద్యోగులంతా రోడ్ల మీద పడి DSCని వాయిదా వేయాలని చెప్తుంటే మీరేమో పోయి వేం నరేందర్ రెడ్డి దగ్గరికి, లేకపోతే ఇంకా ఎక్కడైనా ఫామ్ హౌస్లో వండండి అయ్యా. మా నిరుద్యోగులు ఎందుకు మరి? నిరుద్యోగుల కోసం పోరాటం చేసినామని ఎందుకు చెప్పాలి? కోదండరామ్ సార్ చెప్తారు కదా ముచ్చట్లు. అట్లా కాదండి, మేము రేపే వేస్తున్నాం 4000 ఉద్యోగాలు, ఇప్పుడే 5000. ఆ పొన్నం ప్రభాకర్ ఇచ్చిన నోటిఫికేషన్ ఫేక్ నోటిఫికేషన్ అని సజ్జనార్ గారు చెప్తాడు. ఇలాంటి దౌర్భాగ్య గవర్నమెంట్ను మనం ఎన్నుకున్నందుకు సిగ్గుపడాలి. మరియు ఈ పోలీసుల దౌర్జన్యాన్ని అశోక్ నగర్ కావచ్చు, మరియు సెక్రటరియట్లో ఇలా ఓయూలో మరియు మెట్రో ఎక్కుదామని వెళ్తుంటే కూడా మెట్రోలో కూడా మెట్రో లేడీస్ని మరియు బాయ్స్ని ఫోన్ చూసి లోపలికి అలౌ చేయని పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఇలాంటి విధంగా ఇలాంటి గవర్నమెంట్కు మనం ఓటేసినందుకు మనం సిగ్గుపడాలి ఫస్ట్. మరియు తెలంగాణ విద్యార్థి JAC నుంచి మరియు KU విద్యార్థి JAC నుంచి ఖచ్చితంగా రేపు స్వచ్ఛందంగా యూనివర్సిటీలు కావచ్చు మరియు విద్యార్థి వ్యాపార సంస్థలు మరియు తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నాం. రాష్ట్ర కమిటీ మేరకు 18వ తారీఖు రోజు ఖచ్చితంగా స్వచ్ఛందంగా కాలేజీ యాజమాన్యాలకు మూసివేయాలని కోరుకుంటూ, మరియు ఇప్పటికైనా గవర్నమెంట్ CM Revanth Reddy గారు, మీకు 30 లక్షల మంది తల్లుల కడుపులు కొడుతున్నారు. మీరు ఒకటి అర్థం చేసుకోండి, అదే 30 లక్షల మంది తల్లులు మీ బిడ్డ ఈసారి ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి వేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఖచ్చితంగా ఉద్యోగ నియామకాలు ఉంటాయి, మనకు ఉద్యోగం దొరుకుతుంది, మనము చల్లగా బతుకుతాం అనుకుంటే ఆ 30 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చుడేమో కానీ 30 లక్షల మంది నిరుద్యోగుల పొట్టగొట్టి మీరు ఏం బాగుపడతారు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మేల్కోండి. రానున్న రోజుల్లో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నాకు 5 ఏళ్ల దాకా నాకు కుర్చీ నా కిందనే ఉంటాను, కుర్చీ కింద కాదు సీఎం గారు, మీ కుర్చీ లాగే ఆయుధం కూడా మా దగ్గరనే ఉంది. అది ఎలా లాగాలో మాకు కూడా తెలుసు. ఇప్పటికైనా మేల్కొని DSCని మరియు గ్రూప్ 2ని వాయిదా వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తుంటే ఒక రావణ కాష్టం ఎలా ఉంటుందో ఈరోజు తెలంగాణ మొత్తం అట్లా దగ్ధమైతుంది. నిరుద్యోగుల ఆర్తనాదాలు వినని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిరుద్యోగులు ఖచ్చితంగా పోరాడతారు. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు తెలంగాణ ఏదైతే రెండవ సీఎం అయినా, నేను జెడ్పీటీసీ నుండి తెలంగాణ రెండవ సీఎం అయినా అని అంటారు కదా, ఆ రెండవ సీఎం ఎవరి దయా దాక్షిణ్యాల వైర్రో మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎన్నికల హామీలో ఏమన్నారు? మీరు నిరుద్యోగులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది, రేవంత్ రెడ్డి ఉంటాడు, మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులతోని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు నిర్వహిస్తుంది, చర్చల ద్వారానే నిరుద్యోగులకు న్యాయం చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులను నమ్మించి ఈ రోజు నిరుద్యోగులను చంపడానికి కూడా సిద్ధమైందని చెప్పేసి ఈ రోజు నిరుద్యోగ లోకం మొత్తం భావిస్తుంది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సెక్రటరియట్ దగ్గర ఈ రోజు నిరుద్యోగులను ఏ రకంగా కొట్టిర్రు, అశోక్ నగర్ లో ఎలా కొడుతున్నారు, ఆఖరికి సిటీ లైబ్రరీలో ఉన్న విద్యార్థుల్ని తీసుకొచ్చి మీరు పోలీస్ స్టేషన్లలో వేస్తారు. అంటే నిరుద్యోగులన్నా విద్యార్థులన్నా మీకు దొంగల్లా కనబడుతున్నారా? మీకు ఎలా కనబడుతున్నారు? మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసినందుకు ఈ రోజు మా చెవులో పువ్వు పెట్టారు. మీరు మా చెవులో పువ్వు పెట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యిర్రు. మీరు గుర్తు పెట్టుకోండి, ఈ రోజు కనుక మీరు DSC కనుక పోస్ట్ పోన్ చేయకుంటే, DSC 18వ తారీఖు పోస్ట్ పోన్ చేసి మరొక 2 నెలల పాటు సమయాన్ని కనుక ఇవ్వకుంటే నిరుద్యోగులది నెక్స్ట్ ఉద్యమం అనేది రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుండి దించాలన్నదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగుల డిమాండ్ అవుతుంది. గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా చెప్తున్నాం, నిరుద్యోగులు మిమ్మల్ని నమ్మిర్రు, మీరు కూడా మీరు నిరుద్యోగులకు అండగా ఉంటా అన్నారు. ఇప్పటికి 8 నెలలు అవుతుంది మీరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేసీఆర్ మోసం చేసిండు, కేటీఆర్ మోసం చేసిండు అని ఇప్పుడు నిరుద్యోగుల్ని రేవంత్ రెడ్డి మోసం చేస్తాండు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, 8 నెలలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటైనా నోటిఫికేషన్ వేసిందా ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు వేసిన DSC notification కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ప్రతి నోటిఫికేషన్ కూడా ప్రతి ఒక్కటి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిందే. ఈ నిన్న భట్టి విక్రమార్క గారు మాట్లాడుకుంటూ 30,000 ఖాళీలను భర్తీ చేసినామంటారు. సిగ్గుండాలి కొంచెమైనా.
కొంచెమైనా సిగ్గుండాలి ఆ మాట అనడానికి. 30,000 ఉద్యోగాలు నియామకమైన వాటికి మీరు మళ్ళొక నియామక పత్రాలు ఇచ్చి మీరు ఇచ్చినట్టు దాన్ని నాటకాలు చేస్తున్నారు. అంటే నిరుద్యోగులు అంతా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా, లేకుంటే మీకు తెలివి లేదా? ఆ మాట అనడానికి కాంగ్రెస్ నాయకులకు తెలివి లేదా అన్నది మేము నిరుద్యోగుల పక్షాన మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు నిరుద్యోగులను మోసం చేస్తారని ఈరోజు నిరుద్యోగులకు అర్థమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు హైదరాబాద్లోనే కాదు ఉద్యమం జరిగేది, రాష్ట్ర వ్యాప్తంగా DSC రాస్తున్న 3 లక్షల మంది నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కోరుకుంటారు. 3 లక్షల మంది ఈరోజు వాయిదా వేయాలని చెప్పేసి మీరు రెఫరెండం పెట్టండి. మీరు రెఫరెండం పెడితే ఎటువైపు ఎక్కువ వస్తే వాయిదా వేయాలంటున్నారా, వాయిదా వేయొద్దు అంటున్నారా? ఈ ఇంటెలిజెన్స్ ద్వారా రిఫరెండం పెట్టుకోండి. DSC notification ఇచ్చి మమ్మల్ని ఎగ్జామ్ రాయమంటారు. 20 రోజుల్లో ఎక్కడనైనా DSC ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుందా? మీరు ఆలోచించండి. మీరు అంటే మీ ప్రభుత్వం వచ్చిందే నిరుద్యోగుల వల్ల. నిరుద్యోగుల్ని ఈ రోజు రోడ్ల మీద ఈడ్చుకుంటూ వెళ్ళి, ఆడవాళ్ళని ఈడ్చుకుంటూ వెళ్ళి మీరు ఏం సాధిస్తా అనుకుంటారు? వెంటనే మేము చెప్తున్నాం, DSCని గ్రూప్ 2ను మీరు వెంటనే వాయిదా వేయాలి. 2 లక్షల మీరు ఉద్యోగాలు ప్రకటిస్తా అన్నారు. ఇంకా ఈ 4 నెలల్లో ఈ 2 లక్షల ఉద్యోగాలు ఎలా ప్రకటిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మేము ఈరోజు నిరుద్యోగ JAC రాష్ట్ర కమిటీ ఈరోజు సమావేశమైంది, ఒకటే నిర్ణయం తీసుకుంది. మీరు 18వ తారీఖు కనుక DSCని పోస్ట్ పోన్ చేయకుంటే మాత్రం 18వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థల్ని మేము తెలంగాణ బంద్గా ప్రకటిస్తాం. ఆ రోజు తెలంగాణలో ఉన్న అన్ని విద్యార్థి సంఘాలు కావచ్చు, అన్ని విద్యా సంస్థలు కావచ్చు, అందరూ కూడా ఈ బంద్లో పాల్గొనాలని, ఆఖరికి ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, ప్రైవేటు ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, అందరూ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు గనక 18వ తారీఖు నాడు DSCని పోస్ట్ పోన్ చేయకుంటే మేము 18 నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థల్ని బంద్ పిలుపునిస్తున్నాం. మీరు వెంటనే ఆలోచించాలి. మంత్రివర్గం మీరు ఎవరైతే పొన్నం ప్రభాకర్ గారిని ఎవరినైతే పెట్టిర్రో వెంటనే ఆ సబ్ కమిటీ ఏదైతే మంత్రివర్గ సబ్ కమిటీ ఉందో వాళ్ళు వెంటనే కూర్చొని మేము పోస్ట్ పోన్ చేస్తున్నట్టు ఈ రోజు కానీ రేపు కానీ మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము నిరుద్యోగ JACగా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే మాత్రం నెక్స్ట్ ఉద్యమం నిరుద్యోగుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దించాలి. కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండొద్దు. నిరుద్యోగుల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి మీరు మాకు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మేము నిరుద్యోగుల పక్షాన, మీరు ఊకే అనేది 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, 30 లక్షల మంది నిరుద్యోగులు మనిషి ఒక ముగ్గురుతో ఓటోపిస్తే కోటి ఓట్లు అయితే ఆ కోటి ఓట్లు కాంగ్రెస్కి వస్తే చాలు, మేము ప్రభుత్వంలోకి వస్తాం, ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ కోటి మంది ఈరోజు మీ మీద ఉద్యమం చేస్తాం, మీరు ముఖ్యమంత్రిగా దిగిపోవాలని ఉద్యమం చేస్తామని మేము తెలియజేసుకుంటూ 18 తారీఖు నాడు ఏదైతే నిరుద్యోగ JAC బంద్కు పిలుపునిచ్చిందో ఈ బంద్లో అన్ని విద్యా సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొనాలని, అదేవిధంగా ఉపాధ్యాయ, విద్యార్థి కుల సంఘాలు అందరూ కూడా దీంట్లో భాగంగా ఈ నిరుద్యోగులకు బాసటగా ఉండాలని, మరో తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తున్న హైదరాబాద్ ప్రాంతంలో శాంతి నెలకొనాలంటే మీరు DSCని వెంటనే పోస్ట్పోన్ చేయాలని మేము నిరుద్యోగ JACగా డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. DSCని వెంటనే, DSCని వెంటనే, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.